మీరు ఒకసారి చేయి పెట్టండి సార్, ఫోటో తీసుకుంటాను.
మేడం నేను చూపెట్టండి.
మేడం ఒకసారి చూడండి మేడం.
స్వప్న మేడం మీరు చూపెట్టండి.
లేదు, వద్దు, ఆమె ఇక్కడ లే, ఇక్కడ
చూపెట్టండి మేడం, అయిపోయింది.
నా ముఖం కనిపిస్తుందా లేదా?
లే, ముఖం కనబడుతుంటే పెట్టండి. రైట్. నేను ఒక నిమిషం, ఒక నిమిషం.
జర మా ఆమె హైట్ తక్కువ ఉన్నది, జర చూసి పెట్టండి.
మేడం సరే, మేడం కష్టం సార్, మేడం కష్టం, మీరు ఇంపార్టెంట్.
ఓకేనా? ఈరోజు ఓకే, ఈరోజు నేను మా కుటుంబ సభ్యులందరం కూడా ఓటు వేయడం జరిగింది. ఇప్పుడే సమాజంలో అందరూ కూడా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఒక హక్కుగా కాకుండా వాళ్ళ బాధ్యతగా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలా. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే ఏదైతే మనకు ఓటు హక్కు ఇచ్చిండో, సమాజంలో ఏదైనా కానీ డిఫరెంట్ ఉంటుంది, కానీ ఓటు హక్కు అనేది ధనికులకు పేదలకు అందరు కూడా సమానంగా ఒక ఓటు హక్కు కల్పించడం, ప్రజాస్వామ్య పద్ధతిలో దాన్ని ప్రజాస్వామ్యానికి బద్దులమై అందరం కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలా. దేశ సంరక్షణకై మనం అందరం కూడా పాటుపడాలి. ఎవరు కూడా ఓటు హక్కుని ఈజీగా తీసుకోకుండా వారి బాధ్యతగా గుర్తించి ప్రతి ఒక్కరం ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి అందరికీ కోరుతా ఉన్నాం. Thank you. నియోజకవర్గంలో పాజిటివ్గా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తా ఉంది. ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 50,000 మెజార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రాబోతా ఉన్నది. ఏ గ్రామంలో చూసినా ప్రజాపాలన ఇప్పుడు వచ్చింది. కాంగ్రెసే గతంలో సంక్షేమ పథకాలు చేసిందంటే కాంగ్రెసే, ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది తెలంగాణలో. ఇండియా గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా రంజిత్ రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కనుక ఖచ్చితంగా ఈరోజు రాహుల్ గాంధీ ఇండియా గవర్నమెంట్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం తథ్యం. దాంట్లో యావత్ తెలంగాణలో మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన, ప్రజాపాలన పరిపాలన ఒక ముఖ్యమంత్రిగా అందరినీ కూడా తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల గుండెలను దోచుకున్నాడైనా ఒక ప్రజాపాలకుడుగా పాలిస్తున్నాడు కనుక ఖచ్చితంగా ఈరోజు 17కి 14 సీట్లు మన గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. రేపు ఇండియాలో కూడా ప్రధానమైనటువంటి ఈ 14 సీట్లే కీలకంగా రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావడానికి కూడా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా అక్కడ భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతా ఉన్నాడు. రెండు, ఇక్కడ మన తెలంగాణలో కాంగ్రెస్ ఉండడం, అక్కడ కూడా కాంగ్రెస్ ప్రధానమంత్రి కావడం తెలంగాణకు అన్ని విధాల శుభ పరిణామం. Thank you.
ఓటర్లు అందరూ కూడా ఖచ్చితంగా పెంచుకోవాలా. అందరూ కూడా వచ్చి భగవంతుడు ఈరోజు ఎండ కూడా సహకరిస్తుంది, వాతావరణం కూడా సహకరిస్తుంది. అందరు మ్యాక్సిమం ఇప్పటికే నేను 9 o'clock దాదాపు ఒక 11% అయిపోయింది. దాదాపు ఇప్పుడు అనుకుంటున్నా నేను 20% వరకు ఇప్పటికే అయిపోయింది. ఖచ్చితంగా 70% అబోనే ఓటు పర్సెంటేజ్ మన దగ్గర కాబోతా ఉన్నది. తాండూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ప్రజలు స్వచ్ఛందంగా మేము ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగిస్తామని చెప్పి చాలా చైతన్యవంతులైనరు. మా ఓటు హక్కును మేము వినియోగించుకోవాలని చెప్పి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళు ఓటేసుకొని పోతా ఉన్నారు. వాళ్ళకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇదే విధంగా అందరూ కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఒక బాధ్యతగా, హక్కు కాకుండా ఒక బాధ్యత కూడా అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి.
చేవెళ్ల గడ్డ మీద బీజేపీ
చేవెళ్ళ గడ్డ కాంగ్రెస్ అడ్డ. తాండూరు నుంచి 50,000 మెజార్టీ వస్తూ ఉంది కాంగ్రెస్.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సార్లు కైవసం?
17కి 14 గెలవబోతా ఉన్నాం.
చేవెళ్ళని గెలిచి సీఎం గారికి గిఫ్ట్ ఇస్తారా?
100% చేవెళ్ళ గెలుస్తున్నాం. అత్యధిక మెజార్టీ కూడా తాండూరు నియోజకవర్గం నుంచి సీఎం గారికి గిఫ్ట్ ఇవ్వబోతా ఉన్నాం.
ఈ ఎన్నికలను మీరు రెఫరెండంగా భావిస్తారా?
ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాపాలనకు ఖచ్చితంగా ప్రజలు ఆమోదిస్తూ ఉన్నారు. డెఫినెట్ ఖచ్చితంగా ప్రజలు ప్రజాపాలనకు ఆమోదిస్తారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.